పైకి వెళ్ళి మనము ఆ venkateswara swamy పాదాలు, అక్కడ ఆ పాద ముద్రలు మనకి కనిపిస్తాయి, అవి కూడా వెళ్ళి చూసేద్దాం పదండి. ఆహా, ఎంత అద్భుతంగా కనిపిస్తున్నాయో venkateswara swamy పాదాలు. మీరు అక్కడ చూడొచ్చు. చాలా అంటే చాలా క్లియర్గా ఈ రోజుకి కూడా ఇన్ని వేల ఏళ్ల చరిత్ర గల ఈ దేవాలయంగా స్టిల్ ఈ రోజు కూడా మనకు ఆ venkateswara swamy పాదాలు అనేవి చాలా చక్కగా కనిపిస్తున్నాయి. ఆయన ఈ ప్రాంతం అంతా తిరిగి ఇదిగో ఇక్కడికి వచ్చి నుంచున్నారంట కొద్దిసేపు. అందుకనే మనకి ఇక్కడ పాద ముద్రలు అనేవి ఇలా పడ్డాయి. ఇది ఫస్ట్ ఈ పాదాలని దండం పెట్టుకొని ఆ తర్వాత లోపలికి వెళ్ళాలి. సో మనం అటువైపు నుంచి మెట్లెక్కి ఆ పాదాలని దర్శనం చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఇదిగో ఇటువైపు ఇట్లా ఉందన్నమాట, ఇలా దిగే దిగే వే ఉంది. సో అక్కడే మీరు చూసినట్లయితే కనుక ఇదంతా కూడా చాలా ప్రశాంతంగా కంప్లీట్గా మనకి హైదరాబాద్ వ్యూ అంతా కూడా ఇక్కడ నుంచి కనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ప్రకృతి మధ్యలో కొలువైన ఈ దేవాలయము ఎంతో అందంగా ప్రశాంతంగా కన్నులకి పండుగగా ఉంది అని అంటే ఇంకా అది మీరు కళ్ళతో చూస్తేనే చెప్తారు. చూసారు కదా ఎంత బాగుందో, వావ్ కదా, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది. యాక్చువల్గా ఈ ప్లేస్ ఎందుకు పెట్టారు అని అంటే ఇక్కడ కూర్చొని మెడిటేషన్ చేసుకునే వాళ్ళు ఉంటారు కదా, సో అలా మెడిటేషన్ చేసుకునే వాళ్ళు, ప్రార్థన చేసుకునే వాళ్ళు, లేదా ఏదైనా సరే బుక్స్ చదవడం అలవాటు ఉన్న వాళ్ళు, దేవుడు బుక్స్ చదవడం అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ ప్లేస్లో కూర్చొని చదువుతారనమాట. ఇలా మొత్తం కంప్లీట్గా కొండల మధ్యలోంచి మనము ఆ దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలన్నమాట. మీరు చూసారంటే ఎటు చూసినా కూడా మనకి కొండలే కనిపిస్తాయి. అండ్ ఇలా వచ్చిన వెంటనే మనకి ఇక్కడ ఒక పెద్ద ధ్వజస్తంభం కనిపిస్తుంది. ఈ మధ్య కాలంలోనే మనకి ఇది నిర్మించడం జరిగింది ఇక్కడ, అంటే పాత దాని ప్లేస్లో. అట్ the same time ఇక్కడ మీరు చూసారంటే బలిపీఠం, ఇక్కడ బలి ఇవ్వాలి. ఏంటి అని అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చి దండం పెట్టుకోవాలి మనసులో, అంటే మన కామ క్రోధ లోభ మద మాత్సర్యాలని ఈ బలిపీఠం దగ్గర బలి ఇచ్చేసిన తర్వాతే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. సో అక్కడ ఇలాగా ఇలాగా దండం పెట్టుకున్న తర్వాత మీరు ఇలా వచ్చినట్లయితే కనుక మనకి ఇక్కడ కనిపిస్తారు. వీళ్ళు అసలు ఎవరు, వీళ్ళకి ఒక బ్రహ్మాండమైన చరిత్ర ఉంది. అసలు ఆ చరిత్ర ఏంటి అనే విషయం మనకి ఇక్కడ భక్తుడు సేవకుడు అయినటువంటి రాజ్ గౌడ్ గారు వీళ్ళ గురించి చెప్తారు.
సార్ ఇక్కడ కనిపించేటువంటి యొక్క ఎవరైతే ఉన్నారో వీళ్ళు మంచి కంటి రంగయ్య, వాళ్ళ ఇద్దరు భార్యలు, ఆయన పుట్టుకతోని అంధుడు.
హుహు. హ్మ్. హుహు.
సో అక్కడ దేవరకొండ వాస్తవ్యులు వాళ్ళు. సో ఆయన తిరుపతికి బయలుదేరిండు, దేవరకొండ నుంచి తిరుపతికి వెళ్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మన ఏదైతే గుట్ట ఉన్నదో ఆ మర్రి చెట్టు కింద విడది ఏర్పాటు చేసుకున్నాడు ఆయన.
హుహు.
సాయంత్రం ఐదు ఆరు గంటలకు అక్కడ అందరూ వచ్చినటువంటి యొక్క వాళ్ళ పని వాళ్ళ వాళ్ళు భోజనాలు వీళ్ళు భోజనాలు చేసేసి వాళ్ళు నిద్రకు ఉపక్రమించారు.
ఓ.
అప్పుడు ఆ స్వామివారు నిద్ర పన్నెండు గంటల యాభై నిమిషాలకు రాత్రిపూట వచ్చేసి, అయ్యా నువ్వు మంచి కంటి రంగయ్య, నీ భార్యలు మీరు ఎక్కడ వెళ్ళిపోతారు, తిరుపతి చాలా దూరం ఉన్నది, కాబట్టి మీరు ఈరోజు ఇక్కడ నీకు కళ్ళు వస్తున్నాయి, తప్పకుండా ఈ గుడిలో నేను వెలుస్తున్నా, కాబట్టి మీరు తప్పకుండా ఇక్కడ అన్ని దీపదీప నైవేద్యం కానీ అక్కడ కోనేరు కానీ కళ్యాణం కానీ అవి తప్పకుండా చెప్పి చేస్తే మీ కోరికలు తీరుతాయి, మీకు సంతానం కలుగుతుంది, బ్రహ్మాండంగా అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు వచ్చిన తర్వాత ఆయన స్వామివారు ఏమైతే చేసిండో అన్నీ అక్కడ కోనేరు దోపిచ్చేసిండు, ఈయననే కోనేరు దోపిచ్చేసిండు.
హ్మ్. ఓహ్! కోనేరు తవ్విచ్చింది కూడా ఆయనే. ఆహా!
ఆ తర్వాత కార్యక్రమాలన్నీ నిత్య దీప దీపం నైవేద్యం పెట్టి రోజు అప్పటి నుంచే ఇక్కడ దేవస్థానానికి దీపం దీపం అంతా బ్రహ్మాండంగా జరుగుతున్నది.
ఓకే.
ఆ తర్వాత ఇక్కడ ఈయన ఒక సిక్స్ మంత్ వరకు కూడా ఉండేసి కంప్లీట్గా దేవాలయం కన్స్ట్రక్షన్ కూడా చేసేసిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత అన్ని ఇప్పుడు కట్టిపించిన ఆయన హెరిటేజ్ అన్నీ ఆయన ఇప్పుడు కాపాడుకుంటూ మనం వస్తున్నాము.
హుహుహు. అవునవును.
ఇక్కడ ఎవరు ఏది కోరినా కానీ తప్పకుండా భగవంతుని దగ్గర ఒక్కడ భక్తికే ముక్తాడు కానీ ఈయన డబ్బుకు లొంగడు, బంగారానికి లొంగడు, కోట్ల రూపాయలు ఇచ్చిన లొంగడు, ఒక్క భక్తికి మాత్రం లొంగుతాడు.
ఆహా! ఆ! హ్మ్.
ఇక్కడ దేవాలయానికి వస్తే ఒక వైబ్రేషన్ వస్తుంది.
అవును.
ప్రతి శనివారం వస్తే నీకు ఇక్కడికి వెళ్ళి పోబుద్ది కాదు, రోడ్డు మీద పోయినా కానీ మనకు ఏమైనా ఉన్నదని తెలుస్తుంది, అంత పవర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. మరి మరి ఇంతకీ ఈయనకి ఇప్పుడు సంతానం లేదు అని అన్నారు. అంటే కళ్ళొచ్చినాయి కోనేరు తవ్వించిన తర్వాత.
అవును, సంతానం కూడా కలిగింది ఆయనకు.
మరి సంతానము? సంతానం కూడా కలిగింది.
ఇప్పటికీ వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పూర్వీకులు ఇక్కడ దేవరకొండ వాస్తవులు ఇప్పుడు వాళ్ళ డెవలప్ అవుతున్నది కొన్ని వేల మంది.
ఆ! ఓహ్! ఓహోహోహో!
అప్పుడప్పుడు ఇలా ఇన్వైట్ చేస్తే వాళ్ళు కూడా వస్తుంటారు.
ఓకే.
ఇక్కడ కార్యక్రమాలకు వాళ్ళు కూడా ధార్మికంగా మంచులు బ్రహ్మాండంగా జరుగుతుంది.